హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మరో మంచి వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. సో వ్లాగ్ ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. యాజ్ యూజువల్ మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం వాయిస్ బాగాలేదండి, అందుకనే కొంచెం డిఫరెంట్గా వస్తుంది వాయిస్. అండ్ ఇక్కడ ఒక మార్నింగ్ తీసిన వ్లాగ్ కాదండి, సారీ మార్నింగ్ కాదు. యాక్చువల్గా నేను మొన్న లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ వ్లాగ్ అండి. స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయిందండి. ఆ రోజు ఆఫ్టర్నూన్ అయిపోయినా కూడా ఇంకా ఆ రోజు వచ్చేటప్పటికి 3 o'clock అయిపోయింది మాకు స్కూల్ నుండి. ఇంకా రాగానే డ్రెస్సులు అవి ఇంకా మంచిగా ఉన్నాయని చెప్పేసి షార్ట్ ఒకటి షూట్ చేసామండి. ఆ రోజు వీడియో ఒకటి చేసాము. రీసెంట్గా ట్రెండ్ అవుతుంది కదా మనకి, అమ్మ పాడే జోల పాట అని. సో ఆ సాంగ్కి అయితే ఇంకా పిల్లల్ని దగ్గర పెట్టుకుని ఏదో చేశానండి వచ్చినట్లు. మనం ఏమంత పర్ఫెక్ట్ కాదనుకోండి, బట్ ఏం వైరల్ అవ్వలేదండి ఆ వీడియో. కొంతమంది చాలా బాగా వెళ్ళిపోతాయి, ఎందుకు వెళ్ళవో ఒక్కొక్కసారి నాకు కూడా అర్థం కావు. ఏదో ఇంకా కష్టపడ్డాను, వెళ్తే బాగుండు అనిపిస్తుంది షార్ట్ అప్లోడ్ చేసిన తర్వాత. పిల్లలతో కదండి ఒక్క షార్ట్ చేయడం కూడా చాలా కష్టం అనమాట. కొంతమంది అంటూ ఉంటారు కొంచెం కంటెంట్ ఉన్నది చేయండి షార్ట్ అయినా అని. చిన్నపిల్లలతో కంటెంట్ ఉన్నది చేయడం చాలా కష్టం అండి. మనం చెప్పినట్టుగా వాళ్ళు చెయ్యరు, అలుగుతారు, కంటెంట్ వాళ్ళకి అర్థం కాదు. కొంచెం మైండ్ మెచ్యూరిటీ ఉన్న వాళ్ళైతే, కొంచెం పెద్ద పిల్లలైతే చెప్పింది చేస్తారనమాట. మనకి వీడియోకి తగినట్టుగా యాక్ట్ చేస్తారు వాళ్ళు. ఇక్కడ వచ్చేసి పిల్లలిద్దరికి అయితే లంచ్ తినిపిస్తున్నానండి. శౌర్య ఒక్కోసారి తింటాడు, ఒక్కోసారి నేనే తినిపించాలి. ఇంకా మా పిల్లలిద్దరికి అన్నం తినిపించి నేను తినే టైంకి నేను తినాలి అన్న ఆకలి కూడా చచ్చిపోద్దండి నాకు. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా పిల్లలైతే అస్సలు ఫుడ్డే తినరండి. ఫుడ్ విషయానికి వచ్చేటప్పటికే నేను తలనొప్పి వచ్చేస్తుంది నాకు. వాళ్ళంతటా వాళ్ళు తింటేనే కానీ మనం ఎంతవరకు పెడతాం చెప్పండి. మనకైనా ఎంత పేషెన్సీ ఉంటుంది. మనం లేడీస్ అందులోనూ వర్క్ మొత్తం చేసుకోవాలి కదా. సో ఆఫ్టర్నూన్ పిల్లలకి లంచ్ తినిపించినాక మేము కూడా తినేసి కొంచెం అయితే రెస్ట్ తీసుకున్నామండి. రెస్ట్ తీసుకున్నాక ఇంకా సంతుకైతే బాగా హెయిర్ పెరిగిపోయిందండి. హెయిర్ కట్ చేపిద్దామని అయితే వాళ్ళ డాడీ షాప్కి తీసుకువెళ్ళారు. సో అక్కడ షూట్ చేసిన వీడియో అనమాట. సంతు చూసారా ఎంత భయం భయంగా కూర్చున్నాడంటే, స్టార్టింగ్ ఇంకా భయపడేవాడండి హెయిర్ కట్ అంటే, చుక్కలు చూపించేవాడు అనమాట. మేము హెయిర్ కట్కి తీసుకెళ్తున్నామని కూడా చెప్పేవాళ్ళం కాదు, నేను కూడా వెళ్ళేదాన్ని. సో ఎక్కడికో తీసుకెళ్తున్నామని చెప్పి తీసుకెళ్ళి షాప్లో కూర్చోబెట్టేవాళ్ళం. ఇప్పుడు కొంచెం పర్లేదండి, భయం అయితే తగ్గింది. బట్ శేఖర్ అయితే వీడియో తీసుకొచ్చారు, చాలా క్యూట్గా అనిపించింది నాకు. ఇంకా చైర్లో కూర్చుని అలా చేయించుకున్నాడు అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మమ్మీ నాకు అలా చేశారు ఇలా చేశారు, ఇక్కడ బాగా నొప్పి వచ్చింది మమ్మీ అని కూడా చెప్తూ ఉంటాడు అండి మా సంతు ఇంటికి వచ్చాక.
అంతేనండి ఈరోజు వీడియో. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching. Take care. Bye.